Hello guys, welcome back to Arjuna gaming Y T channel. Guys, ఈరోజు వీడియో వచ్చేసి మన డోరేమాన్ గారి బర్త్డే అనమాట. సో బర్త్డే అంటే తెలిసిందే కదా, కేక్ కటింగు ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ ఉంటాయి. సో వాడికి సర్ప్రైజ్ అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నాం. ఈలోపు మన Arjuna తెలిసిందేగా, జిమ్ చేస్తాడు, అమ్మాయిల్ని పటాయిస్తాడు. ఏంటో ఈయన.
ఒరేయ్ దువ్వల Shinchan, నీకు బాగా పెరిగిందిరా. నేనేదో బాడీ ఫిట్‌గా ఉంచుకుందామని ఎక్సర్సైజ్ చేస్తుంటే అమ్మాయిలు పట్టేస్తా అని చెప్తావా? నీకుందిరా రేయ్.
మామ జోక్ మామ, జోక్ జోక్ జోక్. అరే ఇంకా డోరేమాన్ లెగలేదనుకుంటా. సరేలే, వీడు లెగకపోవడం మంచిది. మామ త్వరగా పదా, కేక్ అవన్నీ ఆర్డర్ ఇవ్వాలి కదా, ఇంకా డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తీసుకోవాలి. పద మామ వెళ్దాము.
సరేరా, నువ్వు ముందు పద, కారు దగ్గర పద, నేను వచ్చేస్తున్నాను.
సరే మామ. ఇంకా మోటు పట్లు నోబితా అన్నయ్య ఎక్కడున్నారో ఏంటో, వాళ్ళు త్వరగా వచ్చేస్తే బాగున్ను.
వాళ్ళు వచ్చేస్తారురా, వాళ్ళకి కొన్ని పనులైతే చెప్పాను. కొన్ని లైటింగ్ ఐటమ్స్ అయితే తీసుకురమ్మన్నాను, వాళ్ళు అవి తీసుకొని వస్తారు. మనం వెళ్ళి కేకును ఇంకా కొన్ని బెలూన్స్ అవన్నీ ఆర్డర్ ఇవ్వాలి, అవైతే తీసుకుందాము. క్రాకర్స్ కాలుద్దామా వద్దా? ఎందుకంటే ఎక్కువ పొల్యూషన్ అయితే అయిపోయింది కదా. పాపం ఏమనుకోలే డోరేమాన్ గాడు, క్రాకర్స్ అయితే ఆపేద్దాము. ఇప్పుడు పొల్యూషన్ బాగా ఎక్కువైంది కదా, సో క్రాకర్స్ అయితే అవాయిడ్ చేద్దాం. సరేనా Shinchan?
సరే మామ. అరే మామ, డోరేమాన్కి బర్త్డే అని చెప్పేసి అందరికీ ఫ్రీగా మందు పంచుదామా?
రాజువయ్యా మహారాజువయ్యా.
ఒరే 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 ఏం మాట్లాడుతున్నావురా? అరే నీకు మత్తుందా అసలు? మందు పంచడం ఏంట్రా బాబు?
అదేంటి మామ, చిన్నపిల్లలకి కేకు బిస్కెట్లు డ్రింకులు ఇస్తారు, మరి పెద్దోళ్ళకి మందు కావాలిగా మామ.
ఒరేయ్ మూసుకొని కారులోనే కూర్చో, నేను వెళ్ళి ఈవినింగ్ కావాల్సినవన్నీ ఆర్డర్ పెట్టేసి వస్తాను.
ఈ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లలకి అసలు అసలు అర్థం చేసుకోరు.
A few moments later.
అరే Shinchan, ఈ డోరేమాన్ గాడు నిద్ర లేచాడంటావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అరే షించాను Arjuna మామ ఎక్కడికి వెళ్ళారు? పైన కూడా లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈరోజు నా బర్త్డే మర్చిపోయారు వీళ్ళు. వీళ్ళకి నా బర్త్డే అవసరం లేనప్పుడు నేనెందుకు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను. కనీసం విషెస్ కూడా చెప్పలేదు, ఎక్కడికో వెళ్ళిపోయారు షికార్లకి. నేను ఇంటికి వెళ్ళను, నేను ఎక్కడే ఉంటా, నాకెవ్వరు వద్దు, నాకెవరు విష్ చేయట్లేదు, నా బర్త్డేకి ఎవ్వరు విష్ చేయలేదు, కనీసం గిఫ్ట్ కూడా పంపించలేదు. అరే మామ, ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నావు? మనం ఆల్రెడీ అన్నీ ఆర్డర్ ఇచ్చాం కదా.
అరే డోరేమాన్ బర్త్డే అంటే ఆ మాత్రం ఉండాలి కదా, దానికోసమే ఒక వస్తువు తీసుకెళ్ళడానికైతే వచ్చాం. అదిగో అదే, అది డీజే బాక్సెస్.
అరే మామ నువ్వు సూపర్ రా.
సరేరా నువ్వు కారులో ఉండు. ఈ వెహికల్ ఓనర్ అక్కడే ఉన్నారు. వెళ్ళి ఆయన్ని అడిగైతే వచ్చేస్తాను. వెహికల్ మాత్రం జాగ్రత్తగా తీసుకెళ్ళమని ముందే చెప్పారు. ఒక మాట ముందు అడగాలి కదా! సో వెళ్ళి కనబడి చెప్పేద్దాం. ఫ్రెండ్స్ అందరూ ఈలోపు వీడియోకి లైక్ కొట్టేసి ఛానల్‌కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరూ లైక్ కొట్టాలి. లైక్ కొడితేనే మన వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్తది. సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే బ్రదర్, మీ వెహికల్‌ని జాగ్రత్తగా అయితే ఉంచుతాను. తప్పకుండా సేఫ్‌గా అయితేనే ఉంటది నా దగ్గర. ఒరేయ్ షిన్చాన్, ఈ వెహికల్ ఎక్కేసేరా, దీని మీద అయితే వెళ్దాము.
సరే మామ వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. అరే మామ ఆర్జీబీ లైటింగ్ ఉంది చూడు మామ, అరే భలే ఉంది. సౌండ్ బాక్సులు ఇన్ని ఉన్నాయంటే రాత్రికి జాతరే అన్నమాట. అరే మామ జాగ్రత్తగా తీసుకెళ్ళాలి వెహికల్. పైన స్కెల్టన్ది చూసావా, ఎక్కడైనా తగులుతుందేమో, జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.
అవునురా షిన్చాన్. సరే కానీ ఈ నోబితా వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో, మోటు పతులు నోబితా వీళ్ళందరూ కలిసి వస్తా అన్నారు.
మోటు అన్నయ్య జాగ్రత్త, పైనుంచి పడిపోతావు.
అరే సరేరా నోబితా, మేము గట్టిగానే పట్టుకున్నాం కానీ నువ్వు త్వరగా పోనీ. Arjuna మామయ్య కాల్ చేశాడు, త్వరగా రండి ఇంకా లేట్ ఏంటని, ఫాస్ట్గా పోనీ.
సరే మోటు అన్నయ్య.
ఫ్రెండ్స్ మేము అక్కడికి వెళ్ళేలోపు అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి.
అరే ఇంటి దగ్గర దాకా బాగానే సేఫ్‌గా వచ్చాం. దీన్ని లోపల సెట్ చేయాలి. చాలా పనులున్నాయి. వీళ్ళు ఇంకా రాలేదేంటి? బ్యాక్ అయితే రివర్స్ చేస్తాను. షిన్చాన్ కిందకి దిగిరా నువ్వు.
వచ్చేసాం వచ్చేసాం ఇంటికైతే వచ్చేసాం. అరే డీజే బాక్సులు భలే ఉన్నాయి. ఏడీడు షించాన్ గడేడి? ఒరే దూల షించాన్ ఎక్కడున్నావురా?
మోటు పతులు మీరిద్దరు లోపల లైటింగ్ అండ్ సౌండ్ సిస్టమ్ గురించి చూసుకోండి. అరే షిన్చాన్ నోబితా మీరిద్దరూ బయట లైటింగ్ మొత్తం సెట్ చేయండి. దగ్గరుండి అయితే పని చేయండి. పాపం ఈ డోరేమాన్ గాడు మనం ఎవరూ విష్ చేయలేదని చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. వెంటనే సింగం సార్కి అయితే కాల్ చేస్తాను. ఆయన వెతికి పట్టుకొని ఈవినింగ్ లోపు తీసుకొస్తాడు.
సింగం, ఇన్స్పెక్టర్ సింగం, ఈ చింగం నుంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్. చెప్పాను కదా ఇంపాసిబుల్. అయ్యమ్మా ఈ టైంలో మెసేజ్ ఎవరు? ఏంటి డోరేమాన్ మిస్సింగా? అరే ఈ డోరేమాన్ గారి బర్త్డే అనుకుంటా కదా, ఎక్కడ పోయాడో ఏంటో, ఈయన్ని వెతుక్కు రావాలి.
Six and a half hours later. A few.
ఓయమ్మ ఆరు గంటలు వెతికితే గానీ దొరకలేదు ఈ డోరేమాన్ గాడు. చూడండి ఇక్కడ ఎలా జాలీగా ఉన్నాడో. వీడి కోసం ఊరంతా తిరిగాను. ఒరే డోరేమాన్ ఏంట్రా చెప్పబెట్టకుండా ఇలాగా? ఏంటిది ఇది అసలు తప్పు కదా.
అలా కాదు సింగం అంకుల్, నా బర్త్డే ఎవరికి గుర్తులేదు, నేను ఎవరికి అవసరం లేదనుకుంటా.
అరే డోరేమాన్ బర్త్డే గుర్తు లేకపోతే ఏముంది, ఈవినింగ్ అన్న వచ్చి చెప్తారు కదా. ముందైతే వచ్చి నా బండెక్కు, అందరూ కంగారు పడుతున్నారు పదా. డోరేమాన్ ఇలా చేయడం అయితే తప్పు. బర్త్డే మర్చిపోయారంటే ఈవినింగ్ అన్నా గుర్తు చేసుకొని అయితే చెప్తారు. నువ్వు ఇలా మాత్రం అలగడం మాత్రం తప్పు. ఎవరూ కూడా ఇలాగా బర్త్డే విషెస్ చెప్పలేదని అలిగి బయటకైతే వెళ్ళొద్దు, ఇంట్లో వాళ్ళు చాలా కంగారు పడతారు, సరేనా?
సరే సింగం సార్.
అరే నైట్ కూడా అయిపోయింది. రే డోరేమాన్, నీ బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలో అడుగు, నేనైతే ఇస్తాను. అరే ఏంటిదది లైటింగు? అరే డోరేమాన్, మీ వీధిలో ఏమన్నా పెళ్ళైతే జరుగుతుందా ఏంటి, ఇంత లైటింగ్ పెట్టారు?
ఏమో సింగం సార్, నాకు తెలీదు. మేబీ మా ఇంటి పక్కన వాళ్ళది పెళ్ళన్నారు, వాళ్ళది జరుగుతుందేమో. భలే పెట్టారు కదా, చూడండి భలే వెలుగుతున్న లైట్లు. ఆ పైన రెడ్ కలర్ లైట్లు చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగా పెట్టారు. ఈ లైట్లు మొత్తానికి చాలా ఖర్చు అయి ఉంటది కదా. ఈ లైట్లు భలే వెలుగుతున్నాయి. రే పైన చూడండి, ఏదో గ్రీన్ కలర్ స్నేక్ లాగా వెళ్తుంది. అబ్బా ఎంత బాగున్నాయో లైట్లు. ఫ్రెండ్స్ మీకు నచ్చాయా? ఈ లైట్లు చూడండి, డిస్కో లైట్లా ఉన్నాయి. అరే అవి చూడండి, అవైతే ఇంకా బాగున్నాయి. వావ్ ఎంత బాగున్నాయో. అరే ఏంటి ఇక్కడతో ఆగిపోయినాయి లైట్స్? అరే మా ఇంటికాడ, అరే నా ఫోటో అనుకుంటా కదా ఇది, ఇది కూడా నా ఫోటో అనుకుంటా. ఏమనుంది అక్కడ? Happy birthday Doraemon. అరే వీళ్ళు నా బర్త్డే మర్చిపోలేదు, నేనే అపార్థం చేసుకున్నాను. అయ్యయ్యో చూడండి నా బర్త్డే ఎంత గ్రాండ్ గా సెలబ్రేషన్ చేస్తున్నారు, ఎన్ని లైటింగ్స్ పెట్టారు. Arjuna mama చాలా ఖర్చు పెట్టాడు. చూడండి నేను భలే ఉన్నాను కదా ఈ బ్యానర్ లో. ఫ్రెండ్స్ నేను ఎలా ఉన్నానో కామెంట్ అయితే చేయండి. లోపలికైతే వెళ్ళి చూద్దాం. అరే స్టెప్స్ కూడా లైట్లు పెట్టారు, ఇవన్నీ లైట్సే పెట్టారు. పైన చూడండి light flowers.
Happy birthday Doraemon.
అరే రకున్ డాగి హ్యాపీ బర్త్డే రా. Thank you రా దూలషించాన్. అరే నోబితా, మోటు పట్లు, డాక్టర్ జక్కా గసితరం నా బర్త్డే పార్టీ కోసం అందరూ వచ్చారా? Arjuna మావయ్య కొత్త బట్టలు వేసావు, నా బర్త్డే ఇంత బాగా సెలబ్రేషన్ చేశారా? నేనేమో నా బర్త్డే మర్చిపోయారని చెప్పేసి అక్కడికి వెళ్ళి బాధపడుతూ ఉన్నా, మీరేమో ఎంత బాగా సెలబ్రేషన్ చేశారో. ఆ లైట్లు, డీజే సౌండ్లు భలే ఉన్నాయి. ఫ్రెండ్స్ నా బర్త్డే పార్టీ మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. నా బర్త్డే లైటింగ్స్ అవన్నీ నచ్చితే ఈ వీడియోకి లైక్ అయితే కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
Happy birthday.
ఏంటి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట కొట్టండి, మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాం.